రేయ్ రేయ్, ఇలా రండిరా, రండి రండి. ఎవర్రా మీరు? ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నారు?
సార్, మాది డీసెంట్ ఫ్యామిలీ సార్.
చూస్తేనే అర్థమవుతుంది.
సార్, ఈ ఇంట్లో దయ్యం ఉంది సార్.
అవును సార్.
ఎగ్జార్సిస్ట్ సినిమాలో మెట్ల మీద దెయ్యం తలకిందులకు వస్తుంది, ఆ టైప్లో ఉన్నారా? ఏంట్రా సినిమా చూపిస్తున్నారా?
సార్, కొంచెం మీ సెల్ ఇస్తారా?
దేనికి?
ఫ్రెండ్కి ఫోన్ చేసి డ్రెస్ తీసుకురమ్మని చెప్పాలి సార్. నమ్మండి సార్.
అక్కడ ఏమైనా ఉందా? 304 ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఎవరైనా ఎస్కేప్ ఏమో కనుక్కో.
సార్ సార్ మీ ఇద్దరు వైర్లెస్ సార్. ఇళయరాజా గారికి కూడా ప్లే చేశాను సార్.
ఇదొకటా?
సార్, కొంచెం సెల్ ఇస్తారా?
నెంబర్ చెప్పు.
9176251213.
టీ తాగితే బయలుదేరండి అయ్యా. పేపర్లో ఏముంటది? పక్కింటోడి విషయాలు తెలుసుకుంటే అంత పరమానందమా మీకు? ఇదిగోండి తీసుకోండి.
సాల్వ్ చేయొచ్చు, కొంచెం ఖర్చు అవుతుంది.
ఎలా మావా?
నీకు ఎంత ఖర్చైనా పర్లేదురా, నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి.
చెప్పరా, ఎలా సాల్వ్ చేస్తావు?
ఆత్మల అమల.
రేయ్, 50,000 కట్ట తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టు.
50,000 రూపాయలా?
ఇవరా కకృతదో.
మీ సొంత ఊర్లో ఉన్న మీ ఇంటి తూర్పు దిక్కువైపు ఉన్న బావిలో ఒక ఆడబిడ్డ చేరింది. 27 సంవత్సరాలుగా అది అక్కడే దాగుంది. దాని మనసు నిండా క్రోధం. అది తీరలేదు గనకే నిన్ను వెతుక్కుంటొచ్చింది. ఆ క్రోధానికి కారణం మీ చుట్టాలెవరో ఎప్పుడో చేసిన పాపం. దాని కడుపులో 4 నెలల బిడ్డ. తల్లి బిడ్డ పెనవేసుకుని పడుకునున్నారు.
దాన్ని బయటికి తీసి దానం చేస్తే?
మధ్యలో మాట్లాడుకో.
10 సవరాల బంగారంతో ఉయ్యాల చేసివ్వండి. దాన్ని తీసుకువెళ్లి నిర్మానుష్యమైన అడవిలో పాతిపెట్టి తిరిగి చూడకుండా వస్తే ఈ ఇంట్లో జరిగే అక్రమాలు అరిష్టాలు పోతాయి.
ఈ పరిహారం ఎప్పుడు చేయాలి?
రేపే చేసేద్దాం రా.
రాజేష్,
Yes ma'am.
డబ్బులెక్కడా?
బ్యాగ్లో.
బ్యాగ్లో లేవు.
నేనేగా పెట్టాను.
అయితే మరి ఎక్కడ పోయినట్టు?
తన బ్యాగ్లో డబ్బులు పెట్టాను నేను చూశాను మేడం.
బ్యాగ్లో పెట్టి ఇక్కడే పెట్టాను.
అయితే మరి అవి ఏమైనట్టు?
ఎక్కడ పోయింది? ఇక్కడే కదా పెట్టాను.
పా. Rajesh, Rajesh.
Yes ma'am.
Hello, ఏంటి?